కల్జాన్ భాషని ప్రధాన కార్యదర్శి చేశాడు చంద్రబాబు నాయుడు మన షరీఫ్ గారిని ఎమ్మెల్సీ షరీఫ్ చేస్తే ఎమ్మెల్సీ చేశాడు చంద్రబాబు నాయుడు చేసిన పనులు రాష్ట్రంలో ఎవరు చేయలేరు అలాంటి నాయకుడు రాష్ట్రంలో లేడు మైనార్టీలకు ఎక్కడ కూడా ఏ రోజు కూడా ఇబ్బంది కలగలేదు మైనార్టీకి ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పది సంవత్సరాలు ముందు బీజేపీతో పోతున్నారు కానీ ఏ రోజు కూడా మైనార్టీలకు ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఒక ఏలు పెట్టి ముందు అంటించినోడు లేడు కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎంతోమంది ముస్లింస్ చెప్పారు ఎంతోమందికి ఇబ్బంది కలిగింది అదే ఉంటుంది మన కడపలో హౌస్ ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టి హచ్ హౌస్ కట్టించాడు ఆయన ఇవాడలో మళ్ళీ సెవెక్కు చేశాడు జగన్మోహన్ నుండి హచ్ హౌస్ దేవుడు కానీ సమాధులు లేకుండా చేశాడు చంద్రబాబు నాయుడు చేసిన పనులు ఒక్క పని కూడా చంద్రబాబు నాయుడు చేసిన పనుల్లో జగన్మోహన్ ఒక్క పని కూడా చేయలేకపోయాడు ఒక్క పని కాకపోతే ఒక్క పని దేశీ విజయ్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు ముస్లిం పిల్లలు ఎక్కడో వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు ఏడో కాదు బాగా చదువుకోవాలి వాడు మంచి వృత్తిలో రావాలి ఎక్కడికైనా బయటికి వెళ్ళి చేసి ఉద్యోగాలు చేసి తల్లిదండ్రులు పోషించాలనే ఆలోచనతో పెద్ద ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముస్లిం పిల్లలకు దేశీ విజయ్ పెట్టాడు అంబేద్కర్ ఆశాలలో ఎదురుగా ఉండాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు చేసిన నాయకుడు అది ఒక నెంబర్ వన్ నాయకుడు అలా చేయాలనే నాయకుడు ఆలోచన ఏ నాయకుడికి రాదు అలా అంత ఇదిగా చేస్తాడని చంద్రబాబు నాయుడు ప్రతి సంవత్సరం పది పదివేల రూపాయలు ఇది చేసిన కనుక చంద్రబాబు నాయుడు ప్రతి ముస్లింస్లో కానీ ప్రతి ఇదులో కూడా ముస్లింస్కి చేసింది చంద్రబాబు నాయుడు ఏ కులంలో ఏది చేసింది జగన్మోహన్ రెడ్డి ఎవరిని చేసింది ఏం లేదు చంద్రబాబు నాయుడు నెంబర్ వన్ క్యాండిడేట్ అతను చేసింది మైనార్టీ ముస్లిమ్స్కి జగన్మోహన్ రెడ్డి ఏం చేసింది లేదు మైనార్టీ వైద్యులుగా ఉన్నది చంద్రబాబు నాయుడు ప్రజలకు చేసి ముస్లిమ్స్ వైద్యులు చేసింది చంద్రబాబు నాయుడు రంజాన్ తోఫా కానీ ఇంకోటి ఎదురా కానీ అన్ని చేసింది చాలా బాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసింది ఏం లేదు జనాలు చెప్పబోటే కానీ ముస్లింస్కి చేసింది ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి మొత్తం గాంజా మందు దారి తిరగడం తప్పి ముస్లింస్ పిల్లల్ని పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి ముస్లిం జీవితాలతో ఆడుకుంది జగన్మోహన్ రెడ్డి రంజాన్ తోఫా ఇచ్చాడు షాది ముబార్క్ ఇచ్చాడు మైనార్టీ ముస్లింస్ మళ్ళీ రంజాన్ మౌజన్ నిమా డబ్బులు ఇచ్చాడు అలాంటివన్నీ చేశాడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి చేసింది ఏం లేదు అది అన్నాడు ఇదే చేసా అన్నాడు ఒక్కటి అని కాకపోతే ఎవరికొకరు పదివేలు ఐదు వేలు ఇచ్చాడు అంతేగాని ముస్లింస్కి చేసింది ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి కేవలం ముస్లింస్ జగన్మోహన్ వచ్చిన తర్వాత మొత్తం రోడ్డు మీద పడిపోయారు తినడానికి కూడా తిండి లేకుండా ఆటోల తప్పుల వర్కులు లేకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతి విధిగా బాధపడుతున్నారు ముస్లింస్ ఎన్ఆర్టీ ముస్లింస్కి చంద్రబాబు నాయుడు ఇంతకుముందు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల దాకా లోన్ మూడు లక్షలు ఇచ్చేవాడు ఒక లక్ష రూపాయలు సబ్సిడీ పెట్టేవాడు ఇప్పుడు అలా కాకుండా ఇరవై ఒక సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల దాకా పెట్టాడు మూడు లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తే ఒక లక్ష లోన్ ఇస్తే ఒక లక్ష రూపాయలు సబ్సిడీ తీసేస్తాడు